ఎవరి వల్ల ఆంటీ పేట ఒక్కసారి జారిపోతే ఎంత బాగుంటుందో దేవుడా.
అబ్బా, దీనికి కూడా దేవతలు కావాలా? రాత్రి ఇంకా దిగలేరా?
డౌటే లేదు, సింగిల్ గా షట్టర్లు ఓపెన్ చేసి వచ్చిందంటే డెఫినెట్ గా యూఎస్ఏ ఉండాలిరా.
యుఎస్ఏ అంటే అమెరికా రేట్నా?
అన్సాటిస్ఫైడ్ ఆంటీరా.
అంతుందా?
ఇప్పుడు అర్థమైంది కదా, బాలు వెళ్ళి ట్రై చేయరా.
వెళ్ళాలనే ఉందిరా. ఇల్లు ఏం అడగాలి?
డిన్నర్కి వస్తుందేమో అని అడిగా.
డిన్నర్ అంటే ఆంటీకి ఆ డిన్నర్ అని తెలుసా?
రే అర్థం కాకపోతే మామూలు డిన్నరే కానీ రా.
ఏంది జోకులు నువ్వు?
చూడరా బాలు, నీకు యూఎస్ఎన్ చేయించాం, ఇష్టం ఉంటే ట్రై చేసుకో, లేకుంటే మానే.
ఓకే అంటే వెన్యూ ఎక్కడరా కిట్టు?
వెన్యూ ఏంట్రా వెన్యూ? అంటే నన్ను ఫంక్షన్ తీసుకెళ్తున్నావా?
రే ఆంటీ దగ్గర ప్లేస్ బియర్ అన్ని ఉంటాయి. అరే నువ్వు వెళ్ళరా, లేదంటే వేరే చూడగలుగుతాడా?
చూడరా బాలు, ఆంటీని ట్రై చేసుకున్నావు అనుకో, లైఫ్ అంతా డిన్నర్లే డిన్నర్లు.
డిన్నర్లే డిన్నర్లా. అరే సిగరెట్ ఇరా. అడ్డం లేదే. భయం వేస్తుందిరా, నాకేమన్నా అయితే మీరు అందరు ఉంటారుగా.
అయితే నేను ట్రై చేయనా?
నువ్వు వెళ్ళా ఏం కాదా, నువ్వు కూర్చోరా బాబు.
మీతో ఇదే చిరాకు. చెయ్యి
బాలు, వీలైనంత కోడ్ లాంగ్వేజ్ లో మాట్లాడు.
కిట్టు కిట్టు, మనం డిన్నర్ కుదిరితే నాకు కూడా అయిపోద్దా?
ఆడెళ్ళి డిన్నర్ చేసేస్తాడు, నువ్వు వెళ్ళి ప్లేట్లు కడుగు.
ఓ కాఫీ తీసుకురా.
డ్రెస్ చూసి పెట్టరు అనుకుందాం. పోన్లే. No no, I am Balu. Tiffins
అక్కర్లేదు, టిఫిన్ చేసేసాను.
చేశారా? ఒకరే ఎలాగబ్బా?
ఎలా ఏంటి? నేనే.
అదేనండి, మీరు ఒక్కరే ఎలా చేశారా అని. సర్లే కానీ టిఫిన్ ఎలాగ అయిపోయింది, మరి డిన్నర్ పరిస్థితి ఏంటి?
డిన్నర్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
మీరు డిన్నర్ అంటే ఏదో అనుకుంటున్నారు, ఆ డిన్నర్.
ఆ డిన్నరా? ఏం మాట్లాడుతున్నావు అసలు బుద్ధి లేకుండా?
బుద్ధి ఏముందండి ఇందులో? డిన్నర్ చేద్దాం అనుకున్నాను, అది అడిగాను. మీకు ఇష్టమైతే డిన్నర్ చేయండి, లేకపోతే లేదు. మా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే, మీలాంటి ఆంటీలు నాలాంటి కుర్రలతో డిన్నర్ చేయడానికి బాగా ఇష్టపడతారంటగా, అదే అడిగాను.
ఏంటి? ఏమండి,
మధ్యలో ఆయన ఎందుకండి?
సన్న ఎవడు వీడు?
అమ్మో,
ఏంటి
వీడెవడో తనతో డిన్నర్ చేయమంటున్నాడండి.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏలే సార్, నేను డిన్నర్ గురించి ఏలే సార్, అసలు
డిన్నర్ ఏంద్రా డిన్నరు? ఏం సంగతి రా, ఏం మాట్లాడుతున్నావు?
ఏలే సార్, ఇందులో మాట్లాడటానికి మా ఫ్రెండ్స్ మరి మా వాళ్ళు యుఎస్ఏ అండి.
సీదా బోల్. యుఎస్ఏ ఏంద్రా, సీదా మాట్లాడు.
యుఎస్ఏ అంటే లేదండి, పోలీస్ స్టేషన్ ఎందుకంటే మధ్యలో.
పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, చక్కగా మాట్లాడు.
అయ్యో అలాగదండి, అసలు మీరు అర్థం చేసుకోవట్లేదు. అసలు అసలు ఆ ఆంటీని నేను ఆ టైప్ అనుకున్నా.
ఎంత ధైర్యం రా నీకు, నా పెళ్ళాన్ని పట్టుకొని ఆ టైప్ అంట.
కిట్టు!
పగలు.
రాంబాబు, లొకేల్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. చిన్న ఫోటో సెషన్ చేద్దాం.
చేద్దాం, బాగా చేద్దాం. చేసి ఏదో కరెక్ట్ చేద్దాం.
యా కమా, మరి నీ టేకింగ్ ఎలా ఉంటుందో చూడాలి.
డ్రెస్ కూడా బాగుంది.
3/4 పెట్టుకో, background కరెక్ట్గా చూసుకో.
Okay sir, అలాగే sir.
Focus is very important. Okay ready?
Focus problem ఉండదు sir, you carry on sir. Yeah, fantastic. Oh, that's great.
Just minute.
I want that. Yeah,
Yeah,
excellent body language. Yeah, what a performance. Yeah,
right పెట్టుకో. Focus should be sharp. Ready ready?
ready sir. Beauty, super, really powerful, brilliant variations, you know.
Just minute.
Take your own time. Mind blowing. Yeah, it's romantic, it's extraordinary. Yeah, yes, exactly.
Okay,
This is the heights of emotion.
are you satisfied?
Okay sir,
Let's go. నాకు వస్తున్నప్పుడు చూసాను రా, చాలా టిపికల్గా ఉంది. ఇదిగో ఇంకా బ్యాక్గ్రౌండ్ ఏం వద్దు, మనకి మ్యాక్సిమం చేశాం కదా. ఈ త్వర మాత్రం మెయిన్.
అలాగే సార్. బ్లాక్ చాలా బాగుంది.
జాగ్రత్తగా కంపోజ్ చేయి మరి.
ఓకే, ఏదైనా డిఫరెంట్ ట్రై చేద్దాం.
ఓకే wait.
మీరు రెడీయా sir? Your thinking, am I right? It's really different. Yeah, A it's cute. Yeah, I know it's pathetic. Just relax.
Okay, mood change చేద్దాం.
కరెక్టే సార్, లేకపోతే మొనాటనీ వస్తుంది.
యా,
It's really funny. It's kiddie.
ఓకేరా, చాలా బాగా చేసావు.
With pleasure. Thanks for your opportunity.
okay.
Vinayakam, ఎక్కడ మా డాడీ?
ఏమోనండి, ఒంటి నిండా రోగాలే, ఏ ట్రీట్మెంట్ లో ఉన్నాడో ఏమో.
డాడీ, డాడీ,
అదిగో ఈ గుంపులోంచి వినపడింది. ఈ బూచలోనే ఆ బూచోడు ఉండుంటాడు, చూస్తా ఉండండి. అయ్యగారు, అయ్యగారు, అయినా మా అయ్యగారు ముఖం ఇంత అందంగా ఎందుకుంటది? అయ్యగారు, ఏమండి అయ్యగారు, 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 ఏమండే ఇదిగో ఇక్కడ ఉన్నారు.
హాయ్.
ఇతను మా డాడీయా?
పుట్టి 25 ఏళ్ళయింది, ఇప్పుడు మీకు అనుమానం రాకూడదు బాబు, ఎవరన్నా వింటే బాగుండదు.
నోరుమైన అంచెతలో పుట్టిన ఎదవా, ఆ పైపు తీసుకుని మొహం కడుగో.
ఆహాహాహా, మట్టిలో మాణిక్యంలాగా, మురికిలో ముత్యంలాగా, బూడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారండి.
చాలు లాపరా, చలిపడుతున్నారు. ఎరా సన్ను.
ఇక నేను చదవండి డాడీ, ఇక్కడే ఉండి మన బిజినెస్ అన్ని మీ తరఫు నేను మేనేజ్ చేస్తాను.
ఏంటో భయ్యా, పంపు సెట్ వెళ్తున్నావా?
అరే మోటార్ చేద్దారని.
ఆహా, అబ్బాయి గారు ఎక్కడా?
అబ్బాయి గారు ఎందుకురా?
అదే ఈ పంపు సెట్ సంగతి ఆ అబ్బాయి గారు చెప్పిన అర్థమని.
అరే నీ పళ్ళకు దండ పెడతాను, ఆ పని మాత్రం చేయకురా.
అయితే 50 కొట్టు.
గుణపం కింద పడే.
ఏంటలా కొడుతున్నా?
నువ్వే కదా కొట్టమన్నా.
నేను కొట్టబోతు దెబ్బలు కాదు, డబ్బులు.
డబ్బులే? నన్ను ఈడితే దమ్మిడి లేదు. నీకు అంతగా కావాలనుకుంటే అబ్బాయి గారి చేతి కొట్టిస్తాను, నువ్వు వెళ్ళి గుండు కొట్టుకొచ్చే.
గుండెందుకురా?
చెవిలో పడి. నేను అడిగింది పళ్ళు కాదు, చెప్పు.
ఏంటా గొసగొసలు గుడ్లారండే? ఈ గుడ్డేట్రా? ఈ గుండెవడ్రా?
మన పళ్ళు వెంకటరావు గారండి.
రే వెంకట్రావు, నువ్వంట్రా? ఇదేట్రా మీ అమ్మా నాన్న?
అవి బాబాయ్ బాబాయ్ వాళ్ళు బాగానే ఉన్నారండి.
మరి గుండు?
అదా అండి అది.
చూడవా, నేను చెప్తాను కదా. నేను నిన్న అమ్మగారిని రైల్వే స్టేషన్ లో ఎదవడం పీకి పీసి చంపాడు కదండి. ఆ చూసి పాపం వీడి గుండె చెరువైపోయండి. జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి. తిన్నగా తిరుపతి వెళ్ళిపోయండి. నున్నగా గుండు కొట్టుకొచ్చాడండి పాప యాదవా.
నిజం, మా అమ్మ కోసం నువ్వు గుండు. నమ్మకం అంటే ఇదేరా, విశ్వాసం అంటే ఇదేరా. ఈ రోజు నుంచి నువ్వు వెంకట్రావు కాదురా, నా తమ్ముడివి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
తమ్ముడు, తమ్ముడు, రారా రా. రే ఓపిగా, నా తమ్ముడు కూలెంతున్నారా?
అయ్యా 20 అండి.
వారి నా మొలతాడులో 20 ఏట్రా, ఇవాళ నుంచి 60 చెయ్యి. రే ఓబయ్య, చేపలు బాగా మేతండి. ఈ గుళ్ళేట్రా?
అదండి, నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండి, దాంతో గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టు ఫీల్ అయిపోయండి. ఇక మీదట అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని, ఈ ఊళ్ళో ముళ్ళ చెట్టు పెరగకూడదని మొక్కేసుకుని వెళ్ళిపోయి నున్నగా చెక్కించేసుకుని వచ్చారండి.
వారి నా చేపల్లో ముళ్ళు. మా అమ్మంటే ఎంత భక్తిరా. ఇవాళ నుంచి నాకు మీరంతా కరెక్ట్. నాన్న ఓబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తలా ఒక 5 సరిపోదు, తలా ఒక 10 తగ్గించి చెయ్య.
బాబు,
నా పంచ మీద అంచు, లేకపోతే నాకే టోపీ వేస్తారా? నేను గడ్డం చేయించుకుందామని ఏరన్నా కబురెడితే 30 గొళ్ళ బేరాలు ఉన్నాయి, ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది.
అమ్మ నా ఎదవన్నారు ఎదవల్లారా, దేవుళ్ళు అంటే అబ్బాయి గారిని మోసం చేస్తారా? పైగా అమ్మగారి పేరు చెప్పి మిమ్మల్ని.
తొండలాగా మరీ ఓవర్ యాక్టింగ్ చేయకు. వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వేం నాకు తెలుసు. అంచేత ఈ నెల నుంచి నీ జీతం 200 కట్టు. రోజు 10 సార్లు అంటా ఉండండి, పుణ్యమైన వస్తుంది. పోండి.